Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి NPCIL నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా Central Government jobs, అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనకు చేరగానే మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు Salary వస్తుంది. అండ్ దీనికి ఎటు ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Last Date మీకు ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు ఉంది. మీకు ఇవన్నీ కూడా Asst. Grade one పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. సో ఈ జాబ్ డీటెయిల్స్ ఇంకా కంప్లీట్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే N P C I L careers dot co dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి స్టార్టింగే ఆప్షన్స్ ఉన్నాయి కదా, కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, కెరీర్స్ మీద క్లిక్ చేయాలి. కెరీర్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుందండి. ఏమేమి ఉన్నాయి అడ్వర్టైజ్మెంట్స్. ఫస్టే ఉంది మనకు కావాల్సింది recruitment of assistant grade one ఉంది కదా, సో ఇదనమాట మనకు కావాల్సింది. ఇక్కడ మనకి స్టార్ట్ డేట్, Last Date ఇచ్చారు, ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు కూడా ఉంది. మనకి right side click here to view details అన్నారు కదా, డీటెయిల్స్ కోసం ఇక్కడ క్లిక్ చేయాలండి. నెక్స్ట్ అప్లై ఆన్లైన్, ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇక్కడ అనమాట. సో ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి NPCIL అంటే Nuclear Power Corporation of India Limited, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. ఇక్కడి నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. అది ఎవరికి అంటే recruitment of assistant grade one అంటే హెచ్ఆర్, ఎఫ్ఏ, సిఎంఎం మూడు రకాల పోస్టులు అన్నీ కూడా అసిస్టెంట్ గ్రేడ్ వన్నే, H R, F and A and C and M M ఈ డివిజన్స్లో ఉన్నాయన్నమాట. వీళ్ళకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Opening date for submission of online application వచ్చి మీకు ఫిఫ్త్ జూన్ నుంచి స్టార్ట్ అయిందండి. Last date for submission of online application వచ్చి మీకు ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు కూడా టైం ఉంది, ఈవినింగ్ ఫైవ్ వరకు. సో మనం ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది పబ్లిక్ సెక్టర్ కంపెనీ అండి. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు, క్లియర్గా చూద్దాము. Assistant grade one H R, assistant grade one F and A, assistant grade one C and M M అనమాట. అసిస్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్లో ట్వంటీ నైన్ పోస్టులు ఉన్నాయండి. ఎఫ్ అండ్ ఏలో సెవెంటీన్ ఉన్నాయి, సి అండ్ ఎంఎంలో ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి. అయితే మీకు కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు చూడండి, E W S, S C, S T, O B C, unreserved. Unreserved ఇస్తున్నారు కాబట్టి జనరల్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే జనరల్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. ఫీమేల్ అప్లికెంట్స్, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాను, అండ్ ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదనమాట. సో మీకు జనరల్ వాళ్ళకు కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీసే ఉందండి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు గ్రేడ్ వన్ హెచ్ఆర్ పోస్ట్కి, ఎఫ్ అండ్ ఏ వాళ్ళకి, సి అండ్ ఎంఎం అందరికీ కూడా కామన్గా ఉంది. Any bachelor degree with minimum fifty percent bachelor's degree చేసిన వాళ్ళు ఏదైనా ఏ డిసిప్లిన్ అయినా పర్వాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే చాలన్నమాట మార్క్స్. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. అండ్ మీకు పే స్కేల్ ఎలా ఉంటుందంటే మూడిటికి H R, F and A, C and M M అన్నిటికీ కూడా లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారు. మీకు బేసిక్ పే వచ్చి twenty five thousand five hundred ఉంటుంది. అంటే మీకు బేసిక్ ప్లస్ డియర్నెస్ అలవెన్స్ కలిపి thirty eight thousand two fifty అండి. ఇంకా అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. మీకు ఏమేమి అలవెన్సెస్ ఉంటాయంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Transport, leave, travel, house rent allowance, so ఈ విధంగా యాన్యువల్ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంకా ఎంప్లాయీ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి మీకు. Leave and leave encashment, medical facilities ఉంటాయంట. సెల్ఫ్ అండ్ డిపెండెంట్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్కి educational facilities for children, children educational assistance ఉంటుంది. Reimbursement of cable T V charges, newspaper charges, canteen subsidy. So చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి ఇన్సెంటివ్స్ కూడా ఇస్తారు. అండ్ లోన్ కూడా ఉంటుంది మీకు, loan facility and retirement benefits ఉన్నాయి. And social security schemes, employee provident fund, gratuity, post retirement medical care, benevolent fund, group insurance, ఈ విధంగా రకరకాల చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఏ జాబ్కి కూడా ఉండవు ఇన్ని రకాల బెనిఫిట్స్. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎంత ఉండాలంటే అన్ని పోస్టులకి మూడు రకాల పోస్టులకు కూడా మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉండొచ్చు అనమాట. మీకు ఏజ్ లిమిట్ ఎక్కడి వరకు చూసుకోవాలంటే twenty fifth six two thousand twenty four వరకు కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ అనమాట, జనరల్ వాళ్ళకి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. బీ ఓబీసీ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుందండి. అదేవిధంగా డిజబిలిటీస్ని బట్టి మళ్ళీ మీకు ఇక్కడ వేరియేషన్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. అండ్ మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇలా ఉంటుంది, విడోస్కి ఇలా ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ ఇచ్చారు, క్లియర్గా చెక్ చేసుకోండి మీకు ఏది eligible. And place of posting వచ్చేసి మీకు ఫస్ట్ పోస్టింగ్ అనేది NPCIL హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంటుంది. అండ్ మీరు in any part of India and transfer to other units of site అంటున్నారు. సో ఇండియాలో ఎక్కడైనా కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కాబట్టి మనకి దగ్గరలో ఏది ఉందో అక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ మాత్రం ముంబై హెడ్ క్వార్టర్స్లో ఇస్తారు, తర్వాత మీకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు త్రూ అవుట్ ఇండియా.
సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే త్రీ స్టేజెస్ ఉంటుందండి. రిటన్ టెస్ట్ ఉంటుందంటే, టైపింగ్ టైప్ రైటింగ్ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ మీకు రిటన్ టెస్ట్లో ఏముంటుందంటే stage one, stage two, preliminary test, advanced test conduct చేస్తారు. ఈ ప్రిలిమినరీ టెస్ట్కి మీకు ఎలా ఉంటుంది? General knowledge, current affairs twenty five questions అంట, computer knowledge fifteen questions, English ten questions. Overall మీకు టెస్ట్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. Test will be one hour ఉంటుంది. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి కూడా త్రీ మార్క్స్ క్యారీ చేస్తారంట. అండ్ మీకు రాంగ్ ఆన్సర్కి వన్ మార్క్ కట్ చేస్తారనమాట. సెకండ్ స్టేజ్లో అడ్వాన్స్డ్ టెస్ట్కి మీకు quantitative aptitude twenty five questions ఉంటాయి. Quantitative aptitude twenty five questions, critical reasoning twenty five questions, మొత్తం ఫైవ్ ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. దీనికి కూడా సేమ్ ఒక రైట్ ఆన్సర్ క్వశ్చన్కి త్రీ మార్క్స్, రాంగ్ ఆన్సర్కి వన్ మార్క్ కట్ చేస్తారనమాట. క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. జనరల్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ వస్తే చాలు. S C, S T, O B C, E W S, P W B D వీళ్ళకి ట్వంటీ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అయిపోతారనమాట. తర్వాత మీకు మెరిట్ లిస్ట్ అనేది స్టేజ్ టూని బేస్ చేసుకొని తీసుకుంటారంటండి. స్టేజ్ వన్లో వాళ్ళకి స్టేజ్ స్టేజ్ వన్ అయ్యాక స్టేజ్ టూ, స్టేజ్ టూ వచ్చిన వాళ్ళకి మెరిట్ లిస్ట్ తీసుకుంటారనమాట. ప్రిలిమినరీ అండ్ అడ్వాన్స్డ్ టెస్ట్ రెండూ కూడా సేమ్ డేనే తీసుకుంటారు. స్టేజ్ త్రీలో స్కిల్ టెస్ట్ పెడతారండి. ఇదేంటంటే మీకు కంప్యూటర్ ప్రాఫిషియన్సీ కంప్యూటర్ ప్రాఫిషియన్సీ ఎంత ఉంది అనేది టెస్ట్ చేయడానికి అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ సెలెక్షన్ ప్రాసెస్. సో ఇవన్నీ కూడా Central Government జాబ్స్ అండి. ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఎనీ డిగ్రీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, మీరు చూసారు ఇప్పుడే. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. N P C I L dot N I C dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేసుకోవాలి. Last Date మీకు ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు కూడా టైం ఉందన్నమాట. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా Central Government జాబ్స్, అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనకు చేరగానే మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు Salary వస్తుంది. అండ్ దీనికి ఎటు ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Last Date మీకు ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు ఉంది. మీకు ఇవన్నీ కూడా Asst. Grade one పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.